ఇంద్రుడు వృత్తాసురుడిని వజ్రాయుధంతో సంహరించాడు అయితే పార్వతీదేవి పెట్టిన శాపం కారణంగా రాక్షసుడిగా మారిన వాడిని సంహరించడం కోసమే ఇంద్రుడు కోసం మహర్షి మహర్షిని ప్రార్థించాడు మరి ఆ రాక్షసుడు ఎవరు పార్వతీదేవి ఆ రాక్షసుడిని ఎందుకు శపించింది ఇంద్రుడు బ్రహ్మహత్య పాతకం పోగొట్టుకున్నటకు పూజించిన ఆ ఆలయం ఎక్కడ ఉందనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం పూర్వం విచిత్ర కేతుడు అనే గంధర్వుడు ఆకాశంలో సంచరిస్తూ కైలాసానికి వెళ్ళగా శివుడి తొడపైన కూర్చుని ఉన్న పార్వతీదేవిని చూసి నవ్వగా పార్వతీదేవి ఆగ్రహించి నీవు మరుజన్మలో భూమిపైన రాక్షసుడివై జన్మించదు అంటూ శపించుగా ఆ శాపం కారణంగా అతడు భూలోకంలో వృత్తాసురుడను రాక్షసుడిగా జన్మిస్తాడు అతడు దేవతలందరినీ బాధిస్తుండగా ఇంద్రుడు దదిచి మహర్షిని ప్రార్థించగా అతడు తన వెన్నుముక్కను వజ్రాయుధంగా ఇవ్వగా దానితో ఇంద్రుడు ఆ రాక్షసుడిని సంహరిస్తాడు అప్పుడు బ్రహ్మహత్య పాతకం పోగొట్టుకున్నకు ఇంద్రుడు శ్రీ మహావిష్ణుని పంచమాధవులన్న పేరుతో ప్రతిష్ఠించి ఆరాధిస్తాడు అందులో ప్రసిద్ధిగాంచిన ఆలయం శ్రీ కుంతి మాధవ స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో కుంతి మాధవ స్వామి ఆలయం ఉంది ఈ ఆలయం పదకొండవ శతాబ్దం నాటిదిగా చెబుతారు ఈ ఆలయానికి తూర్పు మరియు ఉత్తరముఖంగా రెండు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి అయితే ముఖ ప్రవేశ ద్వారాన్ని మాత్రం వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే తెలుస్తారు ఇక గర్భాలయంలో చతుర్భుజాలతో కుంతి మాధవ స్వామి దర్శనమిస్తాడు ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారి కంఠహారం ఇరవై నాలుగు సాల ఉంటుంది ఈ స్వామివారి శంకుచక్రగాథ కిరీటం తిరునామాలను ధరించి ఉంటాడు ఇంకా ముఖ మండపంలో శ్రీదేవి భూదేవి సమేతంగా కుంతి మాధవుడు మహాలక్ష్మి గోదాదేవి మొదలగు ఉత్సవమూర్తులు ఉన్నాయి ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మాఘమాసమునందు ఏడు రోజుల పాటు స్వామివారికి కళ్యాణోత్సవాలు జరుగుతుంటాయి ఈ ఆలయానికి వైకుంఠ ఏకాదశి నాడు జరిగే ఉత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు అంతు చిక్కని రహస్యాలు మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు వాటి వెనక దాగిన నిజాలు పూర్వీకుల ఆచారాలు మరెన్నో మూఢ విశ్వాసాలు ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్